కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ పరిధిలో గల తేటగుంటలోని టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం యనమల రామకృష్ణుడు మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో BJP Ramakrishna, TDP Satyanarayana, TDP senior నాయకులు కోడ రమణ, టీడీపీ శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గత 5 సంవత్సరాల్లో ప్రజలు కానీ రాజకీయ పార్టీలు అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సంస్థలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. 5 సంవత్సరాల యొక్క రాక్షస పాలనలో అనేక ఇబ్బందులకి గురయ్యారు. ఇప్పుడు ప్రజల యొక్క దీవెనతోటి ప్రభుత్వం మారడమే కాకుండా ప్రజలందరూ కోరుకున్నది ఒక మార్పు రావాలని. మార్పు అంటే గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అకృత్యాల నుంచి, దౌర్జన్యాల నుంచి ఒక సుపరిపాలన రావాలనేటువంటి ప్రజలు కోరుకుని మార్పు తీసుకొచ్చారు. గత 5 సంవత్సరాల్లో ఉండేటువంటి వరస్ట్ గవర్నెన్స్, ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ చూడలేదు నేను. దాదాపు 41 సంవత్సరం నాకు రాజకీయంగా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా బిహేవ్ చేయలేదు. జరుగుతున్నది. ఆ విధంగా జరగకూడదు అనేటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో చట్టసభల యొక్క ఎథిక్స్ని పాటిస్తూ, చట్టసభల యొక్క రూల్స్ని పాటిస్తూ, చట్టసభలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయవలసినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. ఆ విధంగా చేస్తారని మా ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. ఎందుకంటే నా టైంలో కానీ తర్వాత టైంలో కానీ ఆ విధంగా అవకాశాలు ఇచ్చాం. ఈ 5 సంవత్సరాల్లో మాత్రం ప్రతిపక్షానికి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంచేతంటే వాళ్ళ తప్పులు బయట మీడియా కానీ అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ ఎండగడుతూ ఉంటే సభల్లో కూడా అదే కార్యక్రమం చేస్తారు, ఎండగడతారు అనేటువంటి ఉద్దేశంతో సభలో ప్రతిపక్షాలకు అవకాశం లేదు. మీడియా కూడా కొన్ని మీడియాలను బ్యాన్ చేశారు. ఇది కూడా దారుణమైనటువంటి విషయం. మీడియా ఎవరు పేపర్ పెట్టుకున్నా, ఎవరు టీవీ పెట్టుకున్నా మీడియా అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక బలమైనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి సొంత సాక్షి, సొంత టీవీ, సాక్షి టీవీ వీటికే తప్ప మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంచేత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు వ్యవస్థలన్నీ కూడా కుంటుపడ్డాయి.
బ్యూరోక్రాటిక్ వ్యవస్థ కుంటుపడింది, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థలు అంటే అన్నీ కూడా కుంటుపడ్డాయి, ఈవెన్ కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఫస్ట్ మనం డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు, వెల్ఫేర్ చేయాలనుకున్నప్పుడు ఈ వ్యవస్థల్ని పునరుద్ధరించవలసినటువంటి అవసరం ఉంది. సరే, ఆయన ఏదో 11 సీట్లు గెలిచారా ఎన్ని సీట్లు గెలిచారని కాదు, ప్రతిపక్ష రోల్ ప్లే చేయాలని కోరుకుంటాం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం. నేనైతే పర్సనల్గా ఎవరు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం పటిష్టంగా ఆ రోల్ ప్లే చేయాలి. చేసినప్పుడే ప్రజాస్వామ్యం కూడా పటిష్టంగా ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నది, ప్రతిపక్షంలో ఎన్నుకున్నది ఇళ్ల పడుకోవడం కాదు, బాయ్కాట్ చేయడానికి కాదు. అంచేత చట్టసభకు వచ్చి వాళ్ళకు ఉండేటువంటి ఆలోచనల్ని ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా వివిధ రకాలైనటువంటి వ్యవస్థల్ని నాశనం చేశారు. ఆ వ్యవస్థల్ని పునరుద్ధరించాలి, ఎఫెక్టివ్గా మరి ఫంక్షనింగ్ తీసుకురావాలి వాళ్ళని. అదేవిధంగా చట్టసభలు అనేటువంటి శాసనసభ కానీ కౌన్సిల్ కానీ వీటిలో కూడా పటిష్టంగా డిబేట్లు జరిగే విధంగా అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలకు అనుకూలంగా వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా డిబేట్లు జరగాలి. డిబేట్లు జరిగిన తర్వాత ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు, దాంట్లో ఎవరికి అనుమానం ఉండదు. అంచేత శాసనసభ యొక్క పనితీరును కూడా మళ్ళీ రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. అట్లాగే వ్యవస్థను కూడా మళ్ళీ రీమేక్ చేయవలసిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పుడే ముందు వ్యవస్థలు పటిష్టం చేయాలి, శాసనసభ చట్టసభలు పటిష్టం చేయాలి. అప్పుడు ప్రభుత్వం ఫంక్షనింగ్ బట్టి ఆధారపడుతుంది మిగతా అభివృద్ధి సంక్షేమం కూడా. ఇది it's my ఉన్నటువంటి అవసరాలు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తిగా కుంటుపడ్డాయి. వాళ్ళు దోచుకోవటానికి వీలైనటువంటి మైన్స్ ఇటువంటివన్నీ కూడా అవి మాత్రం బాగా పనిచేసాయి. ఎందుకు పనిచేసాయి అంటే వాళ్ళ దోచుకునే విధానానికి తోడ్పడే విధంగా వీళ్ళని తయారు చేశారు ఆఫీసర్లు అందరూ కూడా.